భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాడిన వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చిట్యాల చాకలి ఐలమ్మ ఆశయ సాధన కోసం పోరాడాలి అని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్ దీప పిలుపునిచ్చారు. చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకుని కాజీపేట ప్రజా సంఘాల కార్యాలయంలో ఐద్వా కాజీపేట మండల నాయకురాలు బొల్లెపోగు ఇందిరా అధ్యక్షతన సభ నిర్వహించారు. ఐలమ్మ చిత్రపటానికి నాయకురాళ్లు పూలు చల్లి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా దీప మాట్లాడుతూ ఐలమ్మ తన పంటను కాపాడుకోవడం కోసం విస్నూరు దొరగూండాలకు ఎదురొడ్డి, కొంగు నడుముకు చుట్టి, కొడవలి చేతపట్టి శివంగిలా తిరగబడిందన్నారు. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని రగిల్చిన అగ్నికణం ఐలమ్మ అని కొనియాడారు. ఐద్వా జిల్లా సహాయ కార్యదర్శి ఎం రమాదేవి, ఉపాధ్యక్షురాలు ఆడప తార మాట్లాడుతూ ఐద్వా సభ్యులందరూ సామాజిక అణచివేతలను ఎదిరించాలి అని, స్త్రీ పురుష సమానత్వం కోసం వీరనారుల చిట్యాల ఐలమ్మ, మల్లు స్వరాజ్యం లాంటి వారిని స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఐద్వా కాజీపేట మండల నాయకురాలు శనిగరపు సంధ్య, దాసరి అనిత, పల్నాటి గాయత్రి, మారపల్లి సరిత, దాసరి జయశ్రీ, రంగు పద్మ, రమాదేవి, సుధామల్ల సరోజ, తాడూరి సువర్ణ తదితరులు పాల్గొన్నారు.
వస్తే ఇంకా ఐద్వా అంటే ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది. అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి మన మహిళలని. కాబట్టి మహిళల గురించి ఎవరో వచ్చి ఎవరో మనం సాధించుకునే హక్కులు ఉన్నాయి కాబట్టి ఆ హక్కులపై పోరాటం చేయాలని అందరికీ తెలుసు. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని పార్లమెంట్ ఎన్నోసార్లు పోరాటం చేసింది. మోడీ ఏం చేశారు? నామమాత్రం ప్రకటించారు. ఇచ్చారా?
నమస్కారం. ఐద్వా మండల కాజీపేట ఐద్వా మండల సమావేశానికి హాజరైన జిల్లా కార్యదర్శి దీప గారికి, సహాయ కార్యదర్శి రమా దీప గారిని మాట్లాడవలసింది.
ఐద్వా హన్మకొండ మహాసభలుగా కమిటీ ఎన్నుకోవడానికి మేము ఐద్వా జిల్లా నుంచి రావడం జరిగింది. చాలా సంతోషం. మహిళలు మహిళల సమస్యలు ఎదుర్కొనే సమస్యలకు పోరాడుతూ ముందుకెళ్ళాలనే దిశగా మన ఐద్వా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నిర్ణయించింది. మన ఐద్వా అంటే అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం అంటే మన దేశంలో ఇరవై మూడు రాష్ట్రాల్లో వ్యాపించి ఉంది. దేశవ్యాప్తంగా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై దీర్ఘకాలికంగా పోరాటం చేస్తుంది మహిళల రైట్స్ కోసం. ఇంకొకటి ఏంటంటే ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విముక్తి ప్రజాస్వామ్యంగా వెట్టి చాకిరికి విముక్తి సంస్థ స్థాపించడం ద్వారా మళ్ళా పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఈ యొక్క సంస్థ ఐద్వాగా మారి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మారి ఇప్పుడు మనకు భారతదేశ వ్యాప్తంగా కూడా పదకొండు మిలియన్ల సభ్యత్వం కలిగి ఉండడం అంటే తక్కువ విషయం కాదు. మన హెడ్ ఆఫీస్ ఢిల్లీలో ఉంటుంది ఐద్వాకు సంబంధించి. ఆ హెడ్ ఆఫీస్కి మన అంతర్జాతీయ కార్యదర్శి మరియం దావలే గారు, అధ్యక్షురాలు శ్రీమతి గారు, మన ఇక్కడ హైదరాబాదు సంబంధించి రాష్ట్రానికి మల్లు లక్ష్మమ్మ గారు రాష్ట్ర కార్యదర్శిగా మరియు అరుణ గారు అధ్యక్షురాలుగా ఉంటున్నారు. హైదరాబాద్ రాష్ట్రాన్ని కాకుండా అన్ని మండలాలు కింది స్థాయి నుండి క్షేత్రస్థాయి అంటే ఏరియాకు నగరాలు అంటే ఇప్పుడు ఒక వార్డు వార్డుగా జిల్లా నుంచి రాష్ట్ర రాష్ట్రం నుంచి విస్తరించి మహిళా సంఘం. కాబట్టి మహిళా సంఘంలో ఏం చేయాలి, ఏంటి మహిళా సంఘం ఎందుకు ఇంత ముందుకు వచ్చి మహిళల సమస్యలు అంటే ఇప్పుడు మనం ప్రత్యేకంగా కూడా ఏముంటున్నాం, సమానత్వానికి సమాన. అది ఎందుకు మూలిపోసారంటే వాళ్ళని కూడా తప్పు కాదు, జనరేషన్ అట్లా, పురుషాధికతం అట్లా, మహిళలు మీరు అణచివేయబడి ఉండాలి, ఎప్పుడైనా మగవాళ్ళకు లోబడి ఉండాలి, మగవాళ్ళు చెప్పిందే నిజమనాలే అని ఇట్లా పురుషాధికత చిన్నప్పటి నుండి వాళ్ళ దాంట్లో. ఇప్పుడు మనం చూడండి ఒక ఆడపిల్లని, మగపిల్లగాడు పన్నెండు గంటల రాత్రి వచ్చినా కూడా వాడు మగవాడు అంటారు ఇంట్లో పేరెంట్స్ కూడా. ఆడపిల్ల అది ఎందుకు పది సార్లు ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నామ్మా, ఎక్కడ ఉన్నామ్మా, ఎక్కడ ఉన్నామ్మా. అది అంటే మన ఇంట్లో నుంచి మనం నేర్పుతున్న విషయము. ఇప్పుడు అబ్బాయి టీ షర్ట్ జీన్స్ వేసుకున్నా అది మగవాడు ఎలా ఉంటాడు, నువ్వేంటి ఇట్లా ఉంటున్నావు, ఆమె ఇష్టంగా కూడా మనం తినలేదు, ఇష్టంగా ఏం ధరించలేదు అంటే అవి ఇంట్లో నుంచి మొదలవుతున్నాయి. కట్నం ఇస్తే ఆమె ఇష్టం లేకుండా తల్లిదండ్రులు పెళ్లి చేయాల్సిందే అన్ని తల్లిదండ్రులు. ఇంట్లో ఉంటే తండ్రి బాధ్యత, కొంచెం ఎదిగితే తమ్ముడు బాధ్యత, పెళ్ళైతే భర్త బాధ్యత, పెళ్ళి తర్వాత మన కొడుకుల బాధ్యత. ఏంటి ఇదేంటి మహిళకు పుట్టిన కానీ చచ్చేదాకా మగ ఆధిక్యత ఇప్పుడు తండ్రి నుంచి మొదలుపెడితే కన్న కొడుకు దాకా కూడా టార్చర్. ఇది ఎందుకైతుంది అంటే చాలా వరకు మహిళల అవగాహన లేక, చెప్పేటోళ్ళు లేక, ఎదిరించే శక్తి ఇవ్వటోళ్ళు లేక. అందుకే ఈ ఐద్వా మేమున్నాము, మనతోని కలిసి నడుద్దాం, మనలాగా నలుగురిని తయారు చేద్దాం, మనం ఎందులో తక్కువ లేము. సైకిల్ నుంచి మొదలైతే ఫ్లైట్ దాకా నడుస్తున్నాం, రాకెట్లో కూడా కల్పన చాలా తెలుసు కదండి, ప్రాణాలు కూడా త్యాగం చేశారు. చూడండి ఎందులో తక్కువ మొగలతో సమానంగా రాకెట్లో వెళ్ళడం అంటే ఏంటి, ఒక వేరే ప్రపంచానికి వెళ్ళింది తను.
ప్రపంచాన్ని చూపించేదే మహిళ, ప్రపంచ దాకా కూడా చేరింది మహిళ. కాబట్టి మహిళలను మనం తక్కువ అంచనా వేసుకోవద్దు. అంత ధైర్యం వీళ్ళందరినీ గుర్తు చేసుకోవాలి, మన దాంట్లో కసి నింపుకోవాలి, ఎదిరించాలి, ఇంటి నుంచి అవాయిడ్ చేయాలి. మన పిల్లల మగ పిల్లలను పని చేయించండి. కొడుకు అని ఒక కొడుకు అంటారు మగ పిల్లగాడు, ఒక స్పూన్ కూడా ఎత్తనియరండి. ఆ మగ పిల్లగాడు కదా, అమ్మాయి నువ్వు ఇంకో ఇంటికి వెళ్ళాలి, అత్తగారికి చేయాలి, మామగారికి ఎందుకు నీ కొడుకు చేయకూడదా? ఇక్కడ నుంచి వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా చెప్పాలి, మనం కూడా మన భర్తలు చెప్పాలి. అమ్మాయి గిన్నెలు ఉంటే అబ్బాయి కూడా తోమాలి, తిన్న కంచం కడుక్కోవాలి, తను పడుకున్న తీసుకోవాలి, బెడ్ కూడా శుభ్రం చేసుకోవాలి, తనకు ఒక కావాల్సిన అవసరం వచ్చిన బట్టలు ఉతుక్కోవాలి, అన్నీ కూడా వాళ్ళకి బాధ్యత. అమ్మాయికి అబ్బాయికి సమానంగా ఇంట్లో నుంచే మొదలు పెట్టాలండి. అది మన బాధ్యత. ఇది చాలా వరకు చేస్తారు తల్లిదండ్రులు. బయట ఒక అమ్మాయిలకు ఒకలాగా అబ్బాయిలకు ఒకలాగా ఇంటి నుంచి మొదలవుతుంది. అమ్మాయి లక్షల కట్నం తీసుకోబోతుంది, అబ్బాయి లక్షల కట్నం తెస్తున్నారంటారు. కానీ ఆ లక్షల కట్నం ఎవరిస్తున్నారు? ఒక ఆడపిల్లనే కదా. ఒక తండ్రి నుంచి వచ్చిన ఆడపిల్లనే లక్షల కట్నం ఇచ్చేది. అంటే ఈ కట్నాలు కూడా సృష్టించింది ఎవరు? మనమే. ఇక్కడ ఎవ్వరు కాదు. నీ సోమత ఉంటే ఇచ్చుకో. అసలు అసలు కొన్ని దేశాలు చూసాము, నేపాల్స్ లాంటి కంట్రీస్ అవరా, అక్కడ వాళ్ళకి సోమత ఉన్నంత వరకు ఇస్తారు. వాళ్ళ దాంట్లో తల్లిదండ్రులకు ఏం కంచాలో ఇంచాలో ఉన్నాయి కాబట్టి ఇస్తారు. కానీ ఇంత లక్షల కట్నం వస్తాను బిడ్డలు పెళ్లి చేస్తారు ఎవరన్నారు అక్కడ. జస్ట్ వాళ్ళకి రెండు మంచిగా ఉంటే ఒక నాలుగు వస్తువులు అవి ఇవి ఇచ్చి పంపుతారు, లేకుంటే లేదయ్యా అంటే అక్కడ తీసుకొని వెళ్ళిపోతారు, పెళ్లి చేసుకుంటారు. ఈ సమాజంలో ఆడ మగ అనే సమాజంలో వాళ్ళ కలయిక ఉంటేనే ఒక సృష్టి, ఈ యొక్క సమాజం నడుస్తుందని ఇది పెళ్లి బంధాలు ఇవి సృష్టించింది, మీకు అన్నీ తెలుసు. కానీ దీంట్లో కూడా కట్నం అని ముడిపెట్టి ఇప్పుడు కట్నాల కోసం ఎంతమంది అమ్మాయిలు అసలు పెళ్ళి అయి పారాన్ని కూడా ఆడకుండా చనిపోతున్నారు. అత్తమామ హింసలు, భర్త హింసలు.